అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం సూరంపాలెం గ్రామంలో గురువారం ఒక అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఊహించని విధంగా ఒక చుక్కల జింక జనావాసాల్లోకి వచ్చింది. గ్రామస్తులు ఆశ్చర్యంగా చూస్తుండగానే ఆ జింక భయంతో పరుగులు తీస్తూ అదే గ్రామానికి చెందిన మిస్త్రీ రాజులమ్మ ఇంట్లోకి ప్రవేశించింది. వెంటనే అప్రమత్తమైన రాజులమ్మ ఇంటి తలుపులు వేసి జింకను లోపలే బంధించింది. అనంతరం ఆమె వెంటనే అటవీశాఖ అధికారులకు ఈ విషయం గురించి సమాచారం అందించింది. ఈ వార్త క్షణాల్లో గ్రామంలో వ్యాపించడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో రాజులమ్మ ఇంటికి చేరుకున్నారు. చుక్కల జింకను చూడడానికి, దాని ఫోటోలు తీయడానికి ఉత్సాహం చూపించారు. కొందరు యువకులు తమ మొబైల్ ఫోన్లలో జింకను బంధించే ప్రయత్నం చేయగా, మరికొందరు దాని అందాన్ని ఆశ్చర్యంగా తిలకించారు. అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని జింకను సురక్షితంగా అటవీ ప్రాంతానికి తరలించేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ ఘటనతో సూరంపాలెం గ్రామంలో కొద్దిసేపు సందడి వాతావరణం నెలకొంది. అటవీ ప్రాంతాల నుంచి జంతువులు ఇలా జనావాసాల్లోకి రావడం పట్ల స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ బట్టలు ఆరేస్తుంటే ఇక్కడ నుంచి ఎక్కిపోయింది కంచిలోంచి, ఆ కొమ్ములు తగిలేసుకున్నాయి. పోలీసులు ఇక్కడ ఏన ఆఫ్ చేసి వీళ్ళు పరుగు వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే ఆ ఇంట్లో దూరేపోయింది ఇది, ఆ ఇంట్లో పడుకుంది. మా కోళ్ళేమో టీ తాగుతుంటే ఆ టీ గ్లాస్ కూడా పడకూడదు చేతి మీద. కొమ్ము చిన్న కొమ్ములు లేవు బాబు, చాలా పెద్ద కొమ్ములు.
వెంటనే ఇంట్లో పెట్టరా?
అది వెళ్ళిపోయింది.
ఇంట్లోకే పోయిందా?
వీళ్ళందరూ పట్టుకొని తాడే తగిలించిపోయారు. వీళ్ళు వ్యాన్లో దిగి తగిలించిపోతే తాడుతోటే పట్టుకుపోయింది లోనకి. ఆ గది తలుపు ఎప్పుడు వేయము, ఇది ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది. అందరూ దూరేసింది, ఎవడో పెట్టలేదు అందులోని. ఆ పెద్ద కదా దూరేసింది. పిల్లలు ఆ ఇంట్లో పడుకొని ఇంకా లేగలేదు. నేను ఈ బట్టలు ఆరేస్తున్నాను, చేలోకి వెళ్ళిపోతుంది మేము.
అక్కడ చిక్కుపోయిందా?
అక్కడ నుంచి దిగే దూరే పోయింది. అక్కడ నుంచి కొమ్ములు తగులుకున్నాయి అక్కడ. అదే అక్కడ కంచిలో దూరే పోయింది.
ఎలా వచ్చింది అసలు అది?
ఇలాగా ఇగో బోర్ దగ్గర నుంచి ఆ వ్యాన్ రావడం, ఆ చిన్న వ్యాను ఆ బోర్ దగ్గర నుంచి రావడం, మగవాళ్ళు అందరూ దిగేసి దిగేయడం. ఇంక ఇది ఇటు అటు అలా పోపోయింది, ఇలా పోపోయింది. ఇంకా అది దాని ఇష్టం పరుగులేటేసింది. పరుగులేటే చిన్నదేటే అని పట్టుకోనాకి.